గంగాధర్ నెల్లూరులోని దేవలంపేటలో రెండు రోజుల క్రితం అంబేద్కర్ విగ్రహంకు నిప్పు పెట్టింది వైసీపీ నాయకులేనని tdp ఎమ్మెల్యేలు ఆరోపించారు. దేవలంపేటకు చెందిన వైసీపీ సర్పంచ్ గోవిందయ్యతో కొందరు వైసీపీ నేతలు ఒక పథకం ప్రకారం అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టి అల్లర్లకు తెరలేపే కుట్ర చేశారని ఫైర్ అయ్యారు. డ్రామాలు చేసిన వ్యక్తులే కటకటాల పాలయ్యారని ప్రభుత్వ విప్ విఎం థామస్ తెలిపారు. వైసీపీ లిక్కర్ మాఫియా గ్యాంగ్ పథకం ప్రకారం బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని పూతలపట్టు ఎమ్మెల్యే muralimohan ఆగ్రహం వ్యక్తం చేశారు.
సతీష్ నాయుడు అనే అబ్బాయిని మళ్ళా ఇరికించాలని చెప్పేసి ఈ గోవిందయ్య అతని గర్ల్ ఫ్రెండ్ సులోచన మిన్నల్తో కలిపి ఒక పక్కా ప్లాన్ చేస్తాడు. చేసినప్పుడు ఏం చేస్తారంటే ఆ మంట అట్లనే ఆర్పకుండా దాన్ని ఇంక కూడా ఎగ్గొట్టి అంబేద్కర్ విగ్రహాన్ని కాల్చడానికి కూడా తను ఎక్కడా వెనుకాడలేదు. ఇలాంటి దౌర్భాగ్యం, ఇలాంటి దారుణమైన సిచ్యువేషన్ జీడినెల్లూరు చరిత్రలో కానీ చిత్తూరు జిల్లా చరిత్రలో కానీ ఎక్కడ కూడా జరగలేదు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇమీడియట్గా రెండున్నర మూడు మూడు గంటల ప్రాంతంలో ఒక అక్కడ కాలిపోతే, అంబేద్కర్ విగ్రహం కాలిపోతే, ఎస్సీలందరికీ కూడా అంబేద్కర్ అంటే దేవుడు మాకు. ఎందుకంటే ఈరోజు మేము ఇక్కడ మీ ముందు కూర్చొని మేము మీతో మాట్లాడుతున్నామంటే అది అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో మాకు పెట్టిన ఒక భిక్ష.
అంబేద్కర్ గారి విగ్రహాన్ని, జాతీయ నేతల విగ్రహాలని, జాతికి సర్వీస్ చేసిన నాయకుల విగ్రహాలు ఎవరైనా పార్టీలకు అతీతంగా రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అసలు ఇక్కడ జరుగుతుంది గంగాధర నెల్లూరులో గడిచిన రెండు మూడు రోజులుగా అంబేద్కర్ గారి విగ్రహానికి అవమానం జరిగిందనేది సమస్య, లేదా తెలుగుదేశం పార్టీ చేసిందని బురద జల్లటం వాళ్ళ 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 సమస్య అని అర్థం కాని పరిస్థితిలో ఒక రోజు మొత్తం నడిపించిన విషయం మీ అందరికీ తెలిసిందే, మాకన్నా మీకే ఎక్కువ తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సూటిగా జగన్మోహన్ రెడ్డి గారిని రెండే రెండు క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారి నూట అరవై ఐదు విగ్రహాలు అడుగుల విగ్రహాన్ని పెడతాం స్వాగతీయమే, కానీ స్వాగతిస్తాం కానీ ఆయన ఆశయాలు కానీ ఆయన రాసిన కాన్స్టిట్యూషన్ కానీ మీరు పాటించాల్సిన అవసరం ఉంది.